Hello viewers, welcome to my channel. తమిళంలో వరుస విజయాలతో దూసుకుపోతున్న నటుడు Shiva Karthikeyan ఇటీవల అయిన రాజ్ కుమార్ పెరియస్వామి దర్శకత్వంలో హీరోగా నటించిన అమరన్ మూవీ ఘన విజయాన్ని సాధించిన విషయం తెలిసిందే. సాయి పల్లవి కథానాయికగా నటించిన ఈ చిత్రాన్ని నటుడు కమల్ హాసన్ తన రాజ్ కమల్ ఫిల్మ్ ఇంటర్నేషనల్ పతాకంపై భారీ ఎత్తున నిర్మించారు. ప్రస్తుతం Shiva Karthikeyan ఏఆర్ మురుగదాస్ దర్శకత్వంలో నటిస్తున్న చిత్రాన్ని పూర్తి చేసే పనిలో ఉన్నారు. తాజాగా మహిళా దర్శకురాలు Sudha Kongara దర్శకత్వంలో నటించడానికి సిద్ధమయ్యారు. ఇందులో నటి Sri Leela కథానాయికగా నటించనున్నారు. ఇదే ఈమె నటిస్తున్న తొలి తమిళ చిత్రం. పుష్ప సినిమా తర్వాత ఆమెకు భారీగా ఛాన్సులు పెరుగుతున్నాయి. అయితే ఆమె సెలెక్టెడ్ పాత్రలను మాత్రమే ఎంచుకుంటూ ముందుకు వెళ్తుంది. ఇందులో ప్రముఖ నటుడు Jayan Ravi కూడా ప్రధాన పాత్రను పోషించనున్నారు. మరో ముఖ్య పాత్రలో నటుడు Adharva పోషించనున్నారు. డాన్ పిక్చర్స్ పతాకంపై ఆకాష్ భాస్కరన్ నిర్మిస్తున్న భారీ బడ్జెట్ చిత్రం ఇది. దీనికి జీవి ప్రకాష్ కుమార్ సంగీతాన్ని అందిస్తున్నారు. ఇది ఆయనకు 100వ చిత్రం కావడం గమనార్హం. అదేవిధంగా ఈ చిత్రానికి రవి కె చంద్రన్ ఛాయాగ్రహణం అందిస్తున్నారు. దీని గురించి నిర్మాత అధికారిక ప్రకటన మీడియాకు విడుదల చేశారు. ఇందులో ఈ SK25 చిత్రం ప్రేక్షకులకు ఖచ్చితంగా సరికొత్త అనుభూతిని కలిగిస్తుందనే అభిప్రాయాన్ని నిర్మాత ఆకాష్ భాస్కరన్ వ్యక్తం చేశారు. ఇది పీరియడ్స్ కాల కథాంశంతో రూపొందుతున్న చిత్రం. దీనికి Purananuru అనే టైటిల్ ఇంతకు ముందే ఖరారు చేశారన్నది గమనార్హం. ఈ చిత్రం 150 కోట్ల బడ్జెట్లో రూపొందుతున్నట్లు సమాచారం. మల్టీ స్టారర్స్ నటిస్తున్న చిత్రం కావడంతో దీనిపై ఇప్పటి నుంచే భారీ అంచనాలు ఏర్పడుతున్నాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.